నోవాహు ఇంచుమించు 120 సంవత్సరాలు ప్రయాసపడి ఓడ నిర్మాణం చేస్తూ అనేకులకి దేవుని గురించి ప్రకటిస్తూ, ఇదిగో జలప్రలయం రాబోతుంది, రండి ఓడలోకి రండి, ఓడలోకి రండి అని నోవాహు పిలిచినా రాకుండా ఆనాడు ప్రకటించిన నోవాహు తన ముగ్గురు కుమారులు, నోవాహు భార్య, నోవాహు యొక్క ముగ్గురు కోడలు, ఈ యనమండుగురు ఓడలో ప్రవేశించారు. మూగజీవులు, పక్షులు అవి మాత్రం ప్రవేశించాయి. మిగతా ఏ ఒక్కరూ కూడా దేవుని మాటకు కానీ నోవాహు మాటకు కానీ లోబడలేదు. అందరూ ఇక లోబడని వాళ్ళందరూ వాడ వెలుపల, లోబడిన వాళ్ళు అదిగో వాడ లోపల ఉన్నారు. జలప్రలయాన్ని దేవుడు పంపించాడు. ఆయన చెప్పిన మాట ప్రకారంగా మిగతా జనమంతా, మనుషులందరూ భూమి మీద ఇంకేమీ లేకుండా తుడిచి వేయబడ్డాయి. అయితే వాడ సంగతి ఏమైంది? వాడ సంగతి ఏమైందంటే ఆదికాండం 7వ అధ్యాయము 17, 18 వచనాలు. ఆ జలప్రవాహము 40 దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేల చేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను. జలములు భూమి మీద ప్రచండంగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నీళ్ల మీద నడిచెను. ఓడ లేచెను, ఓడ నడిచెను. అలాగే 8వ అధ్యాయం, ఆదికాండం 8వ అధ్యాయము 5వ వచనములో కూడా ఏముందంటే, 4వ వచనములో 7వ నెల 17వ దినమున ఓడ అరారతు కొండల మీద నిలిచెను. ఓడ లేచెను, ఓడ నడిచెను, ఓడ నిలిచెను. అది ఎక్కడ నుండి లేచిందంటే భూమి మీద నుండి లేచింది. నీళ్ల మీద అది నీళ్ల మీద లేచి నడుస్తూ ఉంది. నీళ్లు విస్తరించాయి, నీళ్ళన్నీ వాడను తేలచేశాయంట. వాడ ముందుకు సాగుతూ ఉంది. జలములు విస్తరిస్తూ ఉన్నాయి. విస్తరించే కొలది అవి ఎంత ప్రచండముగా అధికముగా చేయబడుతూ ఉన్న కొలది వాడ స్థాయి ఇంకా పెరుగుతుంది. వాడ ఇంకా ఉన్నత స్థానానికి వెళుతుంది, వెళుతుంది, వెళుతుంది. అయితే వాడ నడుస్తూ ఉంది నీటి మీద. ఏమిటి మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏమిటంటే, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. అక్కడ క్రీస్తు తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడు అని దేవుని లేఖను కొలస్సీ పత్రిక 3వ అధ్యాయం 1వ వచనంలో మనం చూస్తాం. అంటే బాప్తిస్మమందు ఎప్పుడైతే మనం బాప్తిస్మం పొందుతామో అప్పుడు క్రీస్తుతో లేపబడ్డాము. ఎక్కడి నుండి లేపబడ్డాం? మరణములో నుండి, పాపములో నుండి, భూ సంబంధమైన వాటిలో నుండి, శరీరేచ్ఛలో, కామేచ్ఛలో, ప్రతి విధమైన ఇచ్చలలో నుండి పైకి లేచాము మనం. శరీర కార్యాల నుండి లేచాం, సాతాను చెర నుండి లేచాము. భూ సంబంధమైన కార్యకలాపాలు, మానవ మర్యాదలు, మానవుల పద్ధతులు, మానవుల కల్పితాలు, వీటన్నిటిలో నుండి లేచాము. ఏమండి, మనుషులు కల్పించిన పద్ధతులు ఉంటాయి చూడండి, పితరుల ఆచారాలు, వీటన్నిటిలో నుండి, చీకటి కార్యాల నుండి, అన్నిటిలో నుండి లేచి ఇదిగో ఇప్పుడు నీళ్ల మీద వాడ నడిచినట్లుగా మనం యేసుతో నడవాలి. మనం ఒకటి క్రీస్తుతో లేపబడ్డాము. బాప్తిసం కార్యములో మనం క్రీస్తుతో లేపబడ్డాం. ఇంకా భూ సంబంధమైనది ఏది మనలో ఉండకూడదు. రెండవది అంటే అందుకని చూడండి, నీళ్లు నీళ్ళ మీద వాడ ఉండొచ్చు, కానీ ఆ నీళ్లు వాడలోకి రాకుండా జాగ్రత్త పడాలి. అందుకే నోవాహు వాడకి కీలు పూసాడు.
చిన్న గ్యాప్ కూడా ఉండకుండా. అంటే మన ఆత్మీయ జీవితంలో అపవాదికి ఏ కోణములో చోటు ఇవ్వకూడదు. అపవాదిని మీరు ఎదిరించాలి, అపవాదికి చోటు ఇయ్యకుడి అని దేవుని లేఖనంలో రాయబడింది. అస్సలు చోటు ఇవ్వకూడదు. చోటు ఇస్తాడు కూర్చోవడానికి అన్నట్టుగా వచ్చి మొత్తం మనకే స్థానం లేకుండా మన జీవితాన్ని వాడే సర్వనాశనం చేసి మన జీవితంపై అధికారం చేయాలని చూస్తాడు వాడు. అందుకని చోటు ఇవ్వటమే పెద్ద తప్పు. అవ్వమ్మ అలా చోటిచ్చే వాళ్ళు ఏదైనా తోటలో నుండి బయటకు వచ్చేయడానికి వాడికి పర్మిషన్ ఇచ్చారు వాడు రావటానికి వాళ్లే. అందుకని సాతానికి చోటు ఇవ్వకూడదు. అయితే వాడ క్రీస్తుతో మనం లేచినట్లుగా వాడ లేచింది నీళ్ళ మీద, ఇప్పుడు నడుస్తూ ఉంది. మనం క్రీస్తుతో పాటు నడవాలి, క్రీస్తుతో ఏకమై యేసుక్రీస్తు మనము కలిసి ఈ భూమి మీద పని చెయ్యాలి. ఆత్మలో లోపల ఏసయ్య ఉంటాడో పైకి మనం కనబడతాం. ఏసయ్య మనము కలిసి, ఏసయ్య మీరు కలిసి నడవాలి. మనం ఒక్కరం కాదు. నీతో నేను నడవాలని, నీతో కలిసి ఉండాలని ఇలా ఆశపడుతున్నానయ్యా అని అంటారు. అయితే ప్రభు అవకాశం ఇచ్చాడు. పేతురు దా నాతో పాటు ఇదిగో నడు, నీటి మీద నడు అన్నాడు. ఇప్పుడు ఏసయ్యతో పాటు నడిచే పేతురు నడిచినట్టుగా మనం నీటి మీద నడవక్కర్లేదు. కానీ ఇదిగోండి ఏసయ్యతో కలిసి, ఏసయ్యలో కలిసి, ఆయనతో కలిసి మనం నడవాలి. ఆయన ఆలోచన పూర్వకంగా మనం నడిపించబడాలి. మూడవది, ఆ వాడ అరారాతు కొండల మీద నిలిచింది. చివరికి మనం ఆ యొక్క ఏమంటే సీయోను నూతన యెరూషలేము అని ఆ యొక్క పరలోకం, ఆ పరలోక మహిమలోకి మనం అక్కడికి వెళ్ళి ఆగాలి. ఇక్కడ ఈ భూమి మీద అంతా నడకే, ప్రభు కొరకు జీవించడమే, జీవితం జీవించాలి. ఇక మీదట జీవించుచున్నది నేను కాదు, క్రీస్తే నా యందు జీవించుచున్నాడు. ఈ జీవితం నా ప్రభు నాకు ఇచ్చాడు కాబట్టి నేను క్రీస్తుతో పాటు జీవించాలి. ఎంతకాలం బ్రతికినా క్రీస్తుతో పాటు నడవాలి, జీవించాలి. ఆ తర్వాత మహిమలోకి అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ విశ్రాంతిలోకి ప్రవేశిస్తాం మనం. కాబట్టి దేవుని బిడ్డలారా, మనుషులందరూ కొట్టుకుపోయారు. ఇప్పుడైనా రక్షణ పొందండి అని మిమ్మల్ని ఆ దేవుడు ఎన్నో మార్లు పిలుస్తున్నాడు. మీరు త్వరగా రక్షణ పొందండి. దినములు సంకుచితముగా ఉన్నవి, దినములు చెడ్డవి. ఆయన త్వరగా రాబోతున్నాడు. మీరు మారుమనసు పొంది బాప్తిసం పొంది క్రీస్తుతో పాటు లేపబడి, పాప ఇచ్చల నుండి శరీరెచ్చల నుండి లేపబడి క్రీస్తుతో కలిసి నడవండి. మహిమలో నిలవగలుగుతాం మనం అందరం. మీరు మహిమలో ఉండవలసిన వారు, మీరు ఏసయ్యతో కలిసి నడవలసిన వారు, మీరు ఏసయ్యతో కలిసి లేపబడవలసిన వారు మీరు. ఆయన ఎప్పుడో లేచి ఉన్నాడు, ఇంకా మీరే లేవలేదు. ఎక్కడి నుండి? పాపంలో నుండి. త్వరగా లేచి స్నానం చేయండి. ఏ స్నానం? జ్ఞాన స్నానం అంటారు. అంటే బాప్తిసం. బాప్తిసం పొంది ప్రభువుతో కలిసి నడవండి. ఆ సమయం అయిపోతే ఆయనతో పాటు మన యుగ యుగాలు అక్కడ ఉండబోతున్నాం. దేవుడి ఈ మాటలు మనం వినికిలో దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి మహాగణుడా, ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరూ నీతో నాయనేసే లేచి నీతో నడిచి యుగ యుగాలు నీతో కలిసి ఉండే భాగ్యం మాకు ఇచ్చారు తండ్రి. ఈ మాటలు వినిన ప్రతి ఒక్కరికి రక్షణ కలుగు చేసి మీతో నిత్య మహిమలో ఉండే భాగ్యం అని యేసునామములో ప్రార్థించి పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్. God bless you.